హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగింది అంటే, అలా భూమి అయితే గగన్ నుంచి తప్పించుకొని పరిగెడుతూ ఉంటే అప్పుడే సూర్య అయితే వచ్చేసి గగన్ని దారుణంగా కొడుతూ ఉంటాడనమాట. అలా కొడుతూ ఉన్నా కూడా గగన్ అయితే మారు మాట్లాడకుండా అలానే దెబ్బలు తింటూ ఉంటాడనమాట. అప్పుడు అలా దెబ్బలు తింటూ ఉంటే సడన్గా గట్టిగా సూర్య కొట్టడంతో గగన్ అయితే కింద పడిపోతాడనమాట. అలా కింద పడగానే నిన్ను ఇలా కాదురా ఎలా కొడతాను చూడు అనేసి మండుతున్న కర్ర తీసుకొని గగన్ తలపై కొట్టేశాడనమాట. అలా కొట్టగానే గగన్ అయితే కింద పడి నోట్లో నుంచి బ్లడ్ అయితే వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అయినా కూడా అంతలా గగన్ని కొట్టినా కూడా సూర్య వదలకుండా చాలా అంటే చాలా దారుణంగా గగన్ని పైకి లేపి మరీ కొడుతూ ఉంటాడనమాట. ఇక్కడ భూమి అయితే ఏదో విధంగా గగన్ని కాపాడాలి, గగన్ నుంచి తప్పించుకొని వెళ్ళిపోవాలి అనేసి భూమి అయితే పరిగెడుతూ ఉంటుందన్నమాట. అంటే ఒకవైపు బాధ, ఇంకోవైపు గగన్ని బ్రతికించాలి అనే తపన, అలా పరిగెడుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ సూర్య మరియు కృష్ణప్రసాద్ ఇద్దరు కారులో వచ్చేస్తూ ఉంటారనమాట. శారద అయితే చాలా అంటే చాలా దారుణంగా దేవుడిని తలుచుకొని చాలా అంటే బాధపడుతూ ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇది ఇలా ఉండగా సూర్య అయితే ఉదయం అయినా కూడా వదలకుండా చాలా దారుణంగా కొడుతూ ఉంటాడనమాట. అలా కొడుతుంటే ఉదయం అవుతుందన్నమాట. ఉదయం అవ్వగానే కూడా సూర్య వదలకుండా గగన్ని కొట్టేసి అలా గట్టిగా కొట్టడంతో గగన్ వెళ్ళేసి అలా స్తంభానికైతే గుద్దుకుని కింద పడేస్తాడనమాట. అంత దారుణంగా బ్లడ్ వచ్చేసి కింద పడిపోయినా కూడా సూర్య మళ్ళీ పైకి లేపేసి మళ్ళీ దారుణంగా కొట్టడంతో గగన్ మరీ కింద పడిపోతాడనమాట. అంటే రే గగన్, నిన్ను కొడుతూ ఉంటే నాకు చాలా అంటే చాలా కిక్కొస్తుందరా అనేసి గగన్ వైపు చూస్తూ అంటూ ఉంటాడనమాట. కానీ గగన్కి ఒక్క నిరాశ తప్ప ఇంకొకటి ఏమీ మిగలేదనమాట. అంటే భూమి నా దగ్గర నుంచి వెళ్ళిపోయింది అంటే ఆ బాంబు దాడికైతే ఖచ్చితంగా భూమి బలైపోతుంది. అంటే నా ప్రాణమే నా దగ్గర లేకుండా వెళ్ళిపోయినప్పుడు, నా ప్రాణమే నన్ను వదిలి వెళ్ళిపోయినప్పుడు, అలాంటప్పుడు నేను కూడా బ్రతికుండి ఏమి ఉపయోగం అనేసి అలా సూర్య దెబ్బలనైతే తట్టుకుంటూ ఉంటాడనమాట. అంటే సూర్యని ఒక్క దెబ్బ కూడా కొట్టకుండా సూర్య ఎన్ని దెబ్బలు కొట్టినా కూడా అలానే సైలెంట్గా ఉంటూ ఉంటాడనమాట. అప్పుడే సూర్య అయితే నా చేతుల్లో దెబ్బలు తింటూ ఉంటే కిక్ వస్తుంది, మరి నువ్వు నాకు ఎదురు తిరగకుండా నేను కొట్టిన దెబ్బల్ని పడుతూ ఉంటే ఇంకా కిక్కెక్కేస్తుందిరా నాకు అనేసి సూర్య అంటూ ఉంటాడనమాట. ఇక చాలు అంటే పాపం రా, నువ్వు నా చేతిలో దెబ్బలు తింటూ ఉంటే నాకు చాలా అంటే చాలా కిక్కెక్కుతుందిరా, అయినా నేను దీన్ని జీవితాంతం గుర్తుపెట్టుకుంటానురా, ఇక చాలు నిన్ను లేరా నువ్వు లే అనేసి అలా షూ వేసుకున్న కాలుతోనే గగన్ మొహానికి అటు ఇటు తిప్పుతూ ఉంటాడనమాట. కానీ గగన్లోన చలాయిక లేదనమాట. ఇక ఫినిషింగ్ టచ్ ఇస్తాన్రా అంటే భూమి లేని జీవితం నీకు చాలు అనేసి అనుకోరా, నిన్ను చంపేసి భూమి దగ్గరికి పంపించేస్తాను. భూమి ఎలాగో చనిపోతుంది కదా, అలా భూమి దగ్గరికే నిన్ను కూడా పంపిస్తాను. ఇక ఇప్పుడు నిన్ను ఏం చేస్తానో చూసుకో అంటే భూమి లేని జీవితమే నీకు లేదని అనుకో, నేను నిన్ను చంపి పంపిస్తాను లేరా అనేసి సూర్య అంటూనే అలా కారు వైపు నడుస్తూ వెళ్తాడనమాట. గగన్ అయితే అంటే చాలా అంటే చాలా ఎమోషనల్గా గగన్ భూమితో గడిపిన క్షణాలైతే గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడనమాట. I love you భూమి అన్న మాట మరియు వాళ్ళ ఇంట్లో నుంచి వచ్చిన విషయం ప్రతి ఒక్క విషయాన్ని, భూమితో గడిపిన ప్రతి క్షణాన్ని గుర్తు తెచ్చుకుంటూ చాలా అంటే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడనమాట. అలా గుర్తు తెచ్చుకుంటూనే నిదానంగా లేచి నించుంటాడనమాట. కానీ సూర్య కార్ వైపు వెళ్ళేసి కార్ దగ్గర డోర్ ఓపెన్ చేసేసి కత్తి అయితే తీసుకొని వస్తాడనమాట. అంటే గగన్ని పొడిచి చంపేయాలి అనేసి సూర్య అయితే కత్తి తీసుకుంటాడనమాట. అప్పుడే అనుకోకుండా భూమి గగన్ దగ్గరికి వచ్చేసి బావా అనేసి హద్దుకుంటుందనమాట గుండెకి. అలా గగన్ని హక్ చేసుకోగానే భూమిని చూసిన గగన్ అయితే షాక్ అయిపోతాడనమాట. అంటే భూమి ఆ బాంబుకి బలవ్వకుండా నా దగ్గరికి వచ్చేసింది అనేసి గగన్ అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటాడనమాట. అంటే జరిగిన ఫ్లాష్ బ్యాక్ అయితే చూపిస్తూ ఉంటారనమాట. భూమి అయితే గగన్ని వదిలి అక్కడి నుంచి పారిపోతూ ఉంటే ఇక్కడ కేపీ మరియు శారద కార్లో వెళ్తూ ఉంటే అటు ఇటు శారద అయితే చూస్తూ వెళ్తూ ఉంటుందన్నమాట. వెతుకుతూ ఉంటే అప్పుడే సడన్గా భూమి కనిపిస్తుందన్నమాట. అమ్మ భూమి భూమి అనేసి శారద అనడంతో కేపీ చూసేసి సడన్గా భూమి దగ్గర వెళ్ళేసి కారు ఆపుతారనమాట. ఆపేసి అమ్మ భూమి ఆగు, భూమి ఆగు అనేసి కేపీ పిలుస్తూ ఉంటాడనమాట. శారద నూరా అనేసి అలా కేపీ పరిగెడుతూ ఉంటే వద్దు మావయ్య నా దగ్గరికి రావద్దండి మావయ్య అనేసి భూమి వాళ్ళకి దొరకకుండా ఇంకా పరిగెడుతూనే ఉంటుందన్నమాట. కానీ కేపీ శారద అదేది వినిపించుకోకుండా భూమి దగ్గరకైతే పరిగెడుతూ ఉంటారనమాట. కేపీ అయితే అమ్మ భూమి ఆగమ్మా ఆగమ్మా అనేసి అంటూ ఉన్నా కూడా భూమి వద్దు మావయ్య నా వెనకాల రావద్దండి మావయ్య అనేసి భూమి అయితే వాళ్ళకి చిక్కకుండా పరిగెడుతూ ఉంటుందన్నమాట. శారద కూడా భూమి భూమి అనేసి పిలుస్తూనే ఉంటుందన్నమాట. అప్పుడే కేపీ అయితే నా మాట వినమ్మా భూమి ఆగమ్మా అనేసి కేపీ అరుస్తూ ఉంటాడనమాట. కానీ భూమి ఒక్క మాట కూడా వినిపించుకోకుండా అలా పరుగులు తీస్తూనే ఉంటుందన్నమాట. భూమి వెనకాలే కేపీ, కేపీ వెనకాలే శారద, ముగ్గురు ఇలా ఒకరు వెనకాల ఒకరు పరుగులైతే తీస్తూ ఉంటారనమాట. ఏదో విధంగా ప్రయత్నించి అలా కేపీ అయితే భూమిని పట్టేసుకుంటాడనమాట. పట్టేసుకొని వద్దు మావయ్య, అత్తయ్య మీరు ఇద్దరు నా దగ్గర రావద్దండి, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అనేసి భూమి అంటూ ఉంటే అసలు ఏం జరిగింది చెప్పు అనేసి కేపీ అయితే గట్టిగా అరవడంతో వద్దు మావయ్య రావద్దండి మావయ్య వెళ్ళిపోండి మావయ్య అనేసి అంటున్నా కూడా కేపీ నువ్వు ఆగమ్మా భూమి ఆగమ్మా భూమి అనేసి చేతికున్న కట్లయితే విప్పేస్తాడనమాట. విప్పేసిన తర్వాత జాకెట్ని కూడా ఉప్పాలి అనేసి జిప్ ఓపెన్ చేస్తూ ఉంటే వద్దు మావయ్య వద్దు మావయ్య అనేసి భూమి ఎంత వెనకాల జరుగుతూ ఉన్నా కేపీ అయితే జిప్ ఓపెన్ చేసేసి షాక్ అయిపోతాడనమాట. అంటే ఒక బాంబు అయితే భూమికి కట్టి ఉండడం చూసేసి కేపీ శారద అయితే చాలా అంటే చాలా షాక్ అయ్యి వెనకాల జరిగేస్తారనమాట. అయినా కేపీ ఏమాత్రం భయపడకుండా తగ్గకుండా అలా భూమిని వెనకాల తిప్పేసి చూస్తూ ఉంటే బాంబ్ టైమర్ అయితే ఆన్ అయి ఉంటుందన్నమాట. అంటే 1 నిమిషం 22 సెకండ్లు అలా టక్ టక్ అని కొట్టుకుంటూ ఉంటుందన్నమాట. దాన్ని చూసేసి కేపీ అయితే చాలా అంటే చాలా భయపడిపోతూ భూమి ఏంటి బాంబా అనేసి అడుగుతూ ఉంటే కేపీ అయితే అప్పుడే అవును మావయ్య నా దగ్గరికి రావద్దండి మావయ్య, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి మావయ్య వెళ్ళిపోండి మావయ్య, మీ అబ్బాయే నన్ను వదిలించుకోవాలి అనేసి అనుకున్నాడు కదా, మీరు వెళ్ళిపోండి మావయ్య, నీ దగ్గరికి రావద్దండి మావయ్య, ఇది ఏ క్షణంలోనైనా పేలిపోవచ్చు, టైం కూడా అయిపోతూ ఉంది మావయ్య, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అత్తయ్య వెళ్ళిపోండి, మావయ్యని తీసుకొని వెళ్ళిపో అత్తయ్య అనేసి అంటూ ఉంటే అప్పుడైతే ఆగమ్మా భూమి ఆగు అనేసి కేపీ అయితే అప్పుడే కేపీ అయితే ఉండమ్మా ఉండు, దీనికి టైమర్ ఉంది, భూమి ఎంతసేపు అయింది, ఇప్పుడు 1 hour 23 minutes అయింది, మరి ఇంకా ఎన్ని నిమిషాలు ఉంది అనేసి అనగానే ఇంకా 2 నిమిషాలు ఉంది మావయ్య, అయినా మావయ్య మీరు వెళ్ళిపోండి మావయ్య వెళ్ళిపోండి మావయ్య అనేసి అంటూ ఉంటే అప్పుడే లేదమ్మా ఉండు భూమి ఒక నిమిషం ఆగు అనేసి అంటూ ఉంటే అలా అంటూనే కట్లయితే విప్పేస్తూ ఉంటాడనమాట. కానీ భూమి మాత్రం వద్దు మావయ్య వద్దు మావయ్య అనేసి అంటూ ఉంటుందన్నమాట. కానీ భూమి అయితే మావయ్య వద్దు మావయ్య, ఈ బాంబు ఏ క్షణానైనా పేలొచ్చు, వద్దు మావయ్య అనేసి అంటూ ఉన్నా కూడా కేపీ వినిపించుకోకుండా అలా కట్లయితే విప్పేసి నిదానంగా ఆ బాంబు ఉన్న జాకెట్ని విప్పేసి అలా దూరంగా విసిరేస్తాడనమాట. విసిరేసిన క్షణానికే పేలిపోతుందనమాట. అలా పేలిపోగానే భూమి కేపీ శారద అయితే అక్కడి నుంచే వెళ్ళిపోతారనమాట. కారు దూరంగా ఆపడంతో అంటే గగన్ వైపు పోనిచ్చి దూరంగా ఆపడంతో భూమి అయితే అక్కడ గగన్ దగ్గరికి వెళ్ళేసి గగన్ని హక్ చేసుకుని ఉంటుందన్నమాట. అంటే జరిగిన విషయాన్ని గగన్కి చెప్పిన తర్వాత గగన్ అయితే కొద్దిగా కూల్ అయిపోతాడనమాట. కానీ ఇక్కడ సూర్య అయితే కత్తి తీసుకొని గగన్ వైపు వస్తూ ఉంటే ఏంటి భూమి తప్పించుకునేసావా? అయినా ఆ బాంబు ఎలా నీ నుంచి దూరమైంది అనేసి సూర్య అడుగుతూ ఉంటే గగన్కి పట్టరానంత కోపం వచ్చేసి సూర్యని చాలా అంటే చాలా దారుణంగా కొట్టేస్తాడనమాట. కొట్టేసి అలా అక్కడ సూర్యని పడేసి గగన్ భూమి ఇంటికైతే వెళ్ళిపోతారనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత గగన్ అయితే భూమిని చూసేసి చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటాడనమాట. అలా గగన్కి ఫస్ట్ ఎయిడ్ చేసిన తర్వాత గగన్ కొద్దిగా రెస్ట్ తీసుకుంటాడనమాట. భూమి కూడా చాలా అంటే చాలా అలసిపోవడంతో భూమి కూడా కొద్దిగా రెస్ట్ తీసుకుంటుందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.